కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము నా జనులార నా బోధకు చెవియగుడి నా నోటి మాటలకు చెవియగుడి నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను ఏహోబా స్తోత్రార్హ క్రియలను ఆయన బలమును ఆయన చేసిన కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము రాగల తరంలలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును వీరును దేవుని ఎందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను యుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకునున్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను ఇస్రాయల్ సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలనని వారికి ఆజ్ఞాపించెను విండ్లను పట్టుకుని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాహీము సంతతి వారు యుద్ధకాలం వెనుకకు తిరిగిరి వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపనల్లకపోయిరి ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయిరి ఐగుప్తి దేశంలోని సోయాన క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన కార్యములను చేసెను ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను ఆయన నీటిని రాసిగా నిలిపెను పగటివేల మేఘంలో నుండియో రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను నదుల వలె నీళ్లు ప్రవహింపచేసెను అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపము చేయుచూనే వచ్చిరి అడవిలో మహోన్నతిని మీద తిరగబడిరి వారు తమ ఆశ కొలిది ఆహారము నడుగుచు తమ హృదయములలో దేవుని శోధించిరి ఈ అరణ్యంలో దేవుడు భోజనము సిద్ధపరచగలడా ఎనచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి ఆయన బండను కొట్టగా నీరు ఊబికెను నీళ్లు కాలువలై పారెను ఆయన ఆహారము ఇయ్యగలడా ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకునిరి ఏహోవా ఈ మాట విని కోపగించెను యాకోబు సంతతిని దహించివేయుటకు అగ్నిరాజెను ఇస్రాయిల్ సంతతిని హరించి వేయుటకు కోపం పుట్టెను వారు దేవుని దేవునియందు విశ్వాసముంచకపోయిరి ఆయన దయచేసిన రక్షణ ఎందు నమ్మిక ఉంచలేదు అయినను ఆయన పైనున్న ఆకాశంలకు ఆజ్ఞాపించెను అంతరిక్ష ద్వారములను తెరచెను ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించాను దేవదూతల ఆహారము నరులు భుజించిరి భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరి చేశను తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను ధూళి అంతా విస్తారముగా మాంసమును సముద్రపు రేణువులంతా విస్తారముగా రెక్కలు గల పెట్టలను ఆయన వారి మీద కురిపించెను వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేశాను వారు కడపారా తిని తనసరి వారు ఆశించిన దానినే ఆయన అనుగ్రహించెను వారి ఆశ తీరకమునిపే ఆహారము ఇంకా వారి నోళ్లలో నుండగానే దేవుని కోపం వారి మీదకి దిగను వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను ఇస్రాయేల్లో యవనులను కూల్చాను ఇంత జరిగినను వారు ఇంకను పాపం చేయచు ఆయన కార్యములను బట్టే ఆయనను నమ్ముకొనకుపోయి కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేశాను వారి సంవత్సరంలో అకస్మాత్తుగా గడిచిపోజేశాను వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదకిరి వారి తిరిగి హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకునిరి దేవుడు తమ తమకు ఆశ్రయ దుర్గమనియో మహాన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియో వారు జ్ఞాపకం చేసుకునిరి అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకునలేదు నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేసరి తమ నాలుకలతో ఆయన యుద్ధ బొంకిరి అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషం వారి దోషము పరిహరించువాడు తన ఉగ్రతను ఏమాత్రమునో రేపుకొనక పలుమార్లు కోపములు అణుచుకునివాడు కాగా వారు కేవలము శరీరలై ఉన్నారనియో విసిరి వెళ్లి మరళి రాని గాలివలేనున్నారనియో ఆయన జ్ఞాపకం చేసుకునెను అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరుగుబడిరి ఎడారియందు ఆయనను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి మాటిమాటికి వారి దేవుని శోధించిరి మాటిమాటికి ఇస్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి ఆయన బాహబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయనను తమను విమోచించిన దినమునను వారు స్మరణకు తెచ్చుకునలేదు ఐగుప్తులు తన సూచిక క్రియలను సోయాని క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తకి తెచ్చుకొనలేదు ఐగుప్తీలు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలంలను ఆయన రక్తముగా మార్చాను ఆయన వారి మీదకి జోరీగలను గుంపుగా విడిచాను అవి వారిని తినివేశాను కప్పలను విడిచాను అవి వారిని నాశనం చేశాను ఆయన వారి పంటను చీడపురుగలికిచ్చాను వారి కష్టఫలములను మిడతలకు అప్పగించెను వడగండ్ల చేత వారి ద్రాక్షా తీగలను హిమము చేత వారి మేడి చెట్లను ఆయన పాడు చేశాను వారి పశువులను వడగండ్ల పాలు చేశాను వారి మందలను పిడుగుల పాలు చేశాను ఆయన ఉపద్రవం కలుగచేయి దూతలు సేనగా తన కోపాగ్ని ఉగ్రతను మహోగ్రతను శ్రమను వారి మీద విడిచాను తన కోపమునకు ఆయన త్రోవ చదులు చేశాను మరణము నుండి వారి ప్రాణంను తప్పింపక వారి జీవమును తెగులకు అప్పగించెను ఐగుప్తలేని జ్యేష్ఠులనందరినీ హాము గుడారంలోనున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానమున ఆయన సంహరించెను అయితే గొర్రెల వల్లే ఆయన తన ప్రజలను తోడుకునిపోయెను ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో ఆయన వారిని నడిపించెను వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను వారి శత్రువులను సముద్రంలో ముంచివేశను తాను ప్రతిష్ఠించిన సరిహద్దు నద్దకు తన దక్షిణ హస్తము సంపాదించిన ఈ పర్వతమునద్దకు ఆయన వారిని రప్పించాను వారి ఎదుట నుండి అన్యజనులను వెళ్లగొట్టెను కొలనూలు చేత వారి స్వాస్యంను వారికి పంచి ఇచ్చాను ఇస్రాయేలు గోత్రంలను వారి గుడారంలలో నివసింపచేశాను అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసరి ఆయన శాసనంలను అనుసరింపకపోయిరి తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులేరి జౌకిచ్చు విల్లు పనికిరాకపోయినట్లు వారు తొలగిపోయిరి వారు ఉన్నత స్థలంలను కొట్టి ఆయనకు కోపం పుట్టించిరి విగ్రహంలను పెట్టుకుని ఆయనకు రోషం కలగజేసరి దేవుడు దీని చూచి ఆగ్రహించి ఇస్రాయల్ నందు బహుగా అసహించుకునెను శీలోహ మందిరమును తాను మనుష్యులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను ఆయన తన బలమును చెరకును తన భూషణమైన దానిని విరోధుల చేతికి అప్పగించెను తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను ఆయన తన స్వాస్యం మీద ఆగ్రహించెను అగ్ని వారి యవనస్థులను భక్షించెను వారి కన్యకలకు పెండ్లిపాటలు లేకపోయెను వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధవరాండ్రు రోదనను చేయకుండిరి అప్పుడు నిద్ర నుండి మేల్కొని ఒకనివలెను మధ్యవయస్సుడై ఆర్భటించు పరాక్రమశాలివలను ప్రభువు మేల్కొనెను ఆయన తన విరోధనను వెనుకకు తరిమికొట్టెను నిత్యమైన నింద వారికి కలుగచేశాను పిమ్మట ఆయన ఏసేపు గుడారమును అసహ్యించుకునేను ఎఫ్రాహీము గోత్రమును కోరుకునలేదు యోధాగోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకునేను తాను అంతరిక్షమును కట్టినట్లు తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధం మందిరమును కట్టించెను తన దాసుడైన దావీదను కోరుకుని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించాను వెంబడించుట మార్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇస్రాయేలను మేపుటకై ఆయన అతనిని రప్పించెను అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను నేర్పరి అయి వారిని నడిపించెను ఆమె